Janahitam TVకి స్వాగతం. వైసీపీలో జగన్ తర్వాత మంచి స్పోకర్గా పేరు పొందారు రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. వివాదాలకు విభేదాలకు దూరంగా ఉంటూ తనదైన శైలిలో తండ్రి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్న రాయచోటి రేసుగుర్రం శ్రీకాంత్ రెడ్డిపై మన జనహితం అందిస్తున్న పల్స్. రాయలసీమ అనగానే నీళ్లు గుర్తొస్తాయి. అందులోనూ కడప జిల్లాలో చాలా ప్రాంతాల్లో నీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు ప్రజలు. అయితే మోహన్ రెడ్డి వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి జిల్లాలో 3 సార్లు ఎన్నికల్లో నెగ్గి జగన్ కు వెన్నంటి ఉండే నాయకుడు రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి నియోజకవర్గంపై పల్స్ అందిస్తోంది మీ జనహితం. 2009 ఎన్నికలతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి 2012 బైపోల్, ఆ తరువాత జరిగిన 2014 ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ సాధించారు. కడప జిల్లాలో రాయచోటికి కరువు ప్రాంతంగా పేరుంది. అయితే ఈ 8 ఏళ్లలో చాలా వరకు ఆ కరువు మహమ్మారిని తరిమికొట్టేందుకు శ్రీకాంత్ రెడ్డి కృషి చేశారు. ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచిన ఆయన తమకు నీటి సమస్య తీర్చడం కోసం చాలా పాటుపడ్డారని రాయచోటి నియోజకవర్గ ప్రజలు చెబుతున్నారు. సుమారు 1,90,000 మంది ఓటర్లు ఉన్న రాయచోటిలో మెజార్టీ మైనార్టీలదే. 30% ఉన్న మైనార్టీలు 3 సార్లు శ్రీకాంత్ రెడ్డి గెలుపుకు ప్రముఖ పాత్ర పోషించారు. 2009 ఎన్నికల్లో త్రాగునీటి ఇబ్బంది లేకుండా చేస్తానని ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున శ్రీకాంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలో ఉండడంతో శ్రీకాంత్ రెడ్డి నిధులు తీసుకువచ్చి రాయచోటి మున్సిపాలిటీ మొత్తానికి నీటి కొరత లేకుండా చేశారు. ఇక నిత్యం వందలాది మంది రోగులు వచ్చే రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి ఆధునీకరణ మాత్రం కొంచెం నత్తనడకన సాగుతోంది. రాయచోటి మున్సిపాలిటీకి నీరు తీసుకురాగలిగారు, కానీ చుట్టుపక్కల గ్రామాలకు నీరు తేవడంలో విఫలం చెందారని కొందరు వాదన. అయితే అధికార పార్టీ నిధులు కేటాయించడం లేదని, అందుకే అభివృద్ధికి రాయచోటి ఆమడ దూరంలో ఉందనేది ఎమ్మెల్యే వాదన. నీరు చెట్టు పేరుతో సుమారు 50 కోట్ల రూపాయల పనులు టీడీపీ ఇన్ఛార్జ్ వారికి అనుకూలమైన వారి ద్వారా చేయించారని, అందులో అవినీతి జరిగిందని ఎమ్మెల్యే ప్రశ్నిస్తున్నారు. తాను అభివృద్ధి కోసం ప్రభుత్వంపై ఎంత పోరాటం చేస్తున్నా నిధులు కేటాయించడం లేదని శ్రీకాంత్ రెడ్డి ఆవేదన. ఈ నేపథ్యంలో నిధుల విషయంలో ప్రభుత్వంపై దూకుడు పెంచడంలో ఎమ్మెల్యే కొంచెం మెతకగా వ్యవహరిస్తున్నారని రాయచోటి ప్రజలు అంటున్నారు. ఇక్కడ 30% ఉన్న మైనార్టీలు, 15% ఉన్న రెడ్లు, 14% ఉన్న ఎస్సీ ఎస్టీ ఓట్లు వచ్చే ఎన్నికల్లో కీలకం కానున్నాయి. ఇప్పుడు 2019 ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డికి అనుకూలించే అంశాలేంటో చూద్దాం. రాయచోటి మున్సిపాలిటీలో ప్రజలందరికీ తాగునీరు కల్పించారు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉండటం, గ్రామాల్లో ఫ్యాక్షన్ని అరికట్టారు అనే పేరుంది. ఎమ్మెల్యే చేద్దామనుకున్న సంక్షేమ కార్యక్రమాలకు టీడీపీ సహకరించకపోవడం, క్షేత్రస్థాయి నుంచి పట్టున్న వైసీపీకి టీడీపీ హామీలు నెరవేర్చకపోవడం ఎమ్మెల్యేకు అనుకూలించే అంశం. ఇక ప్రతికూల అంశాలు చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీరు ఇబ్బందులు తీర్చడంలో విఫలం చెందారు ఎమ్మెల్యే. ఈ 3 ఏళ్ల పాలనలో రాయచోటి అభివృద్ధికి నిధులు, జలాల కోసం సర్కార్పై పోరాటం చేయకపోవడం, జగన్కి వెన్నంటి ఉన్నట్లే నియోజకవర్గానికి కూడా అండగా ఉండాలని, అప్పుడు మీ వెంటే తాము ఉంటామని తమ మనసులో మాటను జనహితం ద్వారా చెబుతున్నారు రాయచోటి ప్రజలు. అంతేకాదు, తమ ఎమ్మెల్యేకు అభివృద్ధి, సుపరిపాలనలో 70% మార్కులు వేశారు. ఇది నేటి janahitam pulse. మరో ఎమ్మెల్యే పల్స్తో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.